హై ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మి అర్జున్తో వాళ్ళు నన్ను కావాలని ఇంట్లో నుండి పంపించేయడానికి ఇదంతా చేస్తున్నారు అర్జున్ గారు. అరవింద్ అత్తయ్య కోసం, జున్ను కోసం, జాను వివేక్ల పెళ్లి జరిపించడం కోసం నేను ఇక్కడే ఉండాలి. అందుకే వాళ్ళు నన్ను ఎన్ని బాధలు పెట్టినా సరే భరిస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీకోసం నువ్వు బ్రతకవా లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. నా కోసం నేను బతకాలని నా జాతకంలోనే రాసి పెట్టలేదు, అటువంటిది నేనెలా నా కోసం బతుకుతాను అర్జున్ గారు? అయినా నాకంటూ కొన్ని మంచి మంచి జ్ఞాపకాలు ఉన్నాయి, అందులో మీ స్నేహం కూడా ఒకటి. నేను కష్టంలో ఉన్నప్పుడు నాకు తోడుగా ఉన్నందుకు చాలా thanks Arjun గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇకప్పుడు అర్జున్, నీ ఓపిక సహనమే నీకు తోడు లక్ష్మి, సరే నేను వస్తాను బాయ్ అని చెప్పి అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే అరవింద పూజ చేస్తూ ఉంటుంది. స్వామి, నా కోడలు లక్ష్మి సీతమ్మ తల్లిలాగా అగ్ని పరీక్షకు సిద్ధమైంది. తన మీద లేనిపోని నిందలన్నీ కూడా పడుతున్నాయి. తనకు ఇంకా ఈ కష్టాలు ఎన్నాళ్ళు అని చెప్పి త్వరగా తన కష్టాలు తొలగిపోయేలాగా చూడు స్వామి అని చెప్పి అరవింద దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే జున్ను లక్కీ ఇద్దరు కూడా సీతారాముల కథను పాటగా పాడుతూ అలా మెట్లు దిగుతూ కిందికి వస్తూ ఉంటారు. లవకుశల గెటప్లో జున్ను లక్కీ కిందకి రావడం చూసి అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. అరవింద ఏంట్రా ఈ గెటప్లా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పగటి వేషాలు అని మనీషా కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడు లవకుశల గెటప్ వేశామని చెప్పి లక్కీ, స్కూల్లో ఈరోజు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది, ఖచ్చితంగా మాకు ప్రైజ్ వస్తుంది కదా తాతయ్య అని చెప్పి లక్కీ అడుగుతుంటే తప్పకుండా వస్తుంది, ఇంటికి ఈ గెటప్ వేయాలన్న ఆలోచన ఎవరిదని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటాడు. ఈ ఐడియా జున్నునే ఇచ్చాడు తాతయ్య అని చెప్పి లక్కీ అనగానే, రే జున్ను, మీ అమ్మే నీతో ఈ గెటప్ వేయించింది కదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇకప్పుడు జున్ను, లేదు నాకే ఈ ఐడియా వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఒరే జున్ను, అయితే నీకు సీతారాముల కథ గురించి తెలుసన్నమాట అని జయదేవ్ అంటూ ఉంటే, తెలుసు తాతయ్య, నేను అమ్మ అర్జున్ బాబా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు బాబా వాళ్ళ అమ్మ నాకు సీతారాముల కథలు బోలెడన్ని చెప్పేవారు, అందుకే నాకు సీతారాముల కథ తెలుసు అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. సీతమ్మ తల్లంటే రామయ్య తండ్రికి చాలా ఇష్టం. ఆ రామయ్య తండ్రి ప్రజల కోసమని సీతమ్మ తల్లిని అడవుల పాలు చేశాడు. అప్పుడు సీతమ్మకు ఆ అడవిలో లవకుశలు పుట్టారు. కానీ ఆ విషయం రామయ్య తండ్రికి తెలీదు అని చెప్పి అలా జున్ను సీతారాముల కథని చెబుతూ ఉంటే లక్ష్మి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మిత్ర కూడా అలా జున్ను లక్కీల వైపు చూస్తూ ఉంటాడు. అసలు సీతమ్మ తల్లిని రామయ్య తండ్రి ఎందుకు అడవుల పాలు చేయాలి అని లక్కీ అడుగుతూ ఉంటే, అందుకే సీతమ్మ తల్లి మహాసాధ్వి అయిందని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మరి రాముడు ఎందుకు దేవుడయ్యాడు అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటుంది. అప్పుడు జయదేవ్, రాముడు కూడా మంచివాడే, పెద్దలంటే గౌరవం, ఎంతో వినయం, భార్య అంటే అమితమైన ప్రేమ రాముడికి ఉన్నాయి, అందుకే రాముడు దేవుడయ్యాడు అని చెప్పి జయదేవ్ రాముడి గురించి కూడా గొప్పగా చెబుతాడు. లక్ష్మణుడు కూడా శూర్పణఖ చెవులు ముక్కు కోసాడు కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. మీకు రామాయణం చాలా తెలిసే అని చెప్పి జయదేవ్ అరవింద ఇద్దరు కూడా మురిసిపోతూ ఉంటారు. వాళ్ళిద్దరినీ లవకుశలు కలిపినట్టే మీరు కూడా ఒక జంటని కలపాలని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అప్పుడు ఎవరా జంట, ఎవరిని కలపాలి తాతయ్య అని చెప్పి వాళ్ళిద్దరూ అడుగుతూ ఉంటారు. త్వరలో మీకే తెలుస్తుంది, మన ఇంట్లో కూడా రామాయణం పునరావృతం కావాలి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక వీళ్ళు చెప్పేది శూర్పణఖ అనేది నీ గురించే అని చెప్పి దేవి అని మనీషాతో అంటూ ఉంటే అప్పుడు మనీషా అలా అని ఎవరూ అనలేదు కదా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. అరవింద్ అక్క జయదేవ్ బావగారు కలిసి అనిపించేలాగా ఉన్నారు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇంటికి మిమ్మల్ని ఇలా రెడీ చేసింది ఎవరు అని చెప్పి జయదేవ్ అడుగుతాడు. జాను పిన్ని వివేక్ బాబాయ్ ఇద్దరూ కలిసి రెడీ చేశారని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. చాలా ముద్దుగా ఉన్నారు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. లక్ష్మి కూడా వాళ్ళిద్దరినీ చూసి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. లక్ష్మి కిచెన్లో వంట చేస్తూ ఉంటే అప్పుడే మనీష లక్ష్మి దగ్గరికి వస్తుంది. వావ్, సూపర్గా ప్లాన్ చేసావు లక్ష్మి, నిన్న డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకున్నట్టుగా నటిస్తూ ఈ రోజేమో వాళ్ళిద్దరి చేత లవకుశల గెటప్ వేయించావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, చూడు మనీష, వాళ్ళ గెటప్ వేయడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు మనీష, నువ్వు సైలెంట్ కిల్లర్వి, నువ్వు పైకి ఇలా సైలెంట్గా కనిపిస్తావు కానీ మామూలు దానివేం కాదు, కనపడకుండా అన్నీ చేస్తావని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి, చూడు మనీష, నిజానికి నిన్న నాకు వచ్చిన కోపానికి నీ చెంప పగలగొట్టాలనిపించింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీష, పగలగొట్టి చూడాల్సింది, ఏం జరిగేదో తెలిసేది అని చెప్పి అంటూ ఉంటుంది. చూడు, ఎప్పుడైతే నువ్వు ప్రవీణ్ మిట్టల్కి ఆస్తి మొత్తం నా చేత రాయించావో ఆ రోజు నిన్ను కొట్టాల్సింది. అలాగే ఆయనను పెళ్లి చేసుకోవడానికి నువ్వు సిద్ధపడినప్పుడు అప్పుడు కొట్టుండాల్సింది. డిఎన్ఏ టెస్ట్కి నన్ను ఒప్పించినప్పుడు అప్పుడు నిన్ను కొట్టుండాల్సింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే మరెందుకు ఆగిపోయావని మనీష అడుగుతుంది. ఏదో ఒకరోజు నువ్వు మారుతావన్న ఉద్దేశంతోనే నేను నీకు అవకాశం ఇస్తూ వస్తున్నాను, కానీ ఏదో ఒకరోజు నాలో ఉన్న ఆ సహనం చచ్చిపోతుంది. ఆ రోజు నేను నిన్ను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి లక్ష్మి స్ట్రాంగ్గా మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరోపక్క జాను వివేక్ ఇద్దరు కూడా లక్కీ జున్నులను గదిలోకి తీసుకుని వెళ్తారు. ఈ గెటప్లో మీరు చాలా ముద్దుగా ఉన్నారు. నిజంగా మీరు ఈ గెటప్ వేసుకుని సీతారాముల కథ చెప్పడం వల్ల ఇంట్లో అందరూ కూడా ఆ కథకు కనెక్ట్ అయ్యారు. మీరు వాళ్ళందరిలో మార్పు తీసుకొచ్చేలాగా ఉన్నారని చెప్పి అంటూ ఉంటే, మేమేం చేసాం బాబాయ్, మొత్తం కూడా మీ క్రెడిటే కదా అని చెప్పి మీరు చెప్పినట్టుగానే మేము లవకుశలో గెటప్ వేసామని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అంటూ ఉంటారు. మరి మిమ్మల్ని ఇంత అందంగా రెడీ చేసాం కదా, మాకేం లేదా అని చెప్పి జాను వివేక్ ఇద్దరు కూడా అడుగుతూ ఉంటే, ఏం కావాలో అడగండి బాబాయ్ అని చెప్పి జున్ను లక్కీ అంటూ ఉంటారు. నాకు ముద్దు పెట్టండి అని చెప్పి వివేక్ అంటాడు. ముందుగా జున్ను వివేక్కి ముద్దు పెడతాడు, తర్వాత లక్కీ కూడా ముద్దు పెడుతుంది. ఇప్పుడు మేమిద్దరం మీ ఇద్దరికి ముద్దు పెడతామని చెప్పి ముందుగా జున్నుకి ముద్దు పెడతారు, తర్వాత లక్కీకి ఇద్దరు కలిసి చెరొక బుగ్గ మీద ముద్దు పెడుతూ ఉంటారు. అప్పుడే లక్ష్మి లక్కీ అని చెప్పి లక్కీని పిలుస్తూ ఉంటే వస్తున్నానమ్మా అని చెప్పి అక్కడ నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక దాంతో జాను వివేక్ ఇద్దరు కూడా ఒక్కసారిగా ముద్దు పెట్టుకుంటారు. అలా జాను వివేక్ ఇద్దరు లిప్ కిస్ పెట్టుకోవడంతో జాను సిగ్గుపడుతూ ఆ గదిలో నుండి బయటకు వచ్చేస్తుంది. మరోపక్క భాస్కర్ ఇంటికి వస్తాడు. సుధా త్వరగా మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, బట్టలు సర్దు అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకండి బట్టలు సర్దమంటున్నారు, అయినా ఇన్ని రోజులు ఏమైపోయారు, ఒంటి నిండా ఆ దెబ్బలేంటి అని చెప్పి సుధా అంటూ ఉంటుంది. మనీష నన్ను కిడ్నాప్ చేయించింది, నేను లక్ష్మికి మిత్ర సార్కి నిజం చెప్పాలని వెళ్ళాను, వాళ్ళిద్దరినీ కలపాలని అనుకున్నాను. రౌడీల నుండి నేను తప్పించుకుని వెళ్ళేసరికి మిత్రా సార్ లక్ష్మీ మేడం ఇద్దరు కూడా కలిసిపోయి ఉన్నారని భాస్కర్ అంటూ ఉంటే, ఏమండి వాళ్ళిద్దరూ కలిసిపోయారని మీకు షూర్గా తెలుసా? ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసిపోతే మనీష ఎందుకు మిమ్మల్ని కిడ్నాప్ చేయించాలని చూస్తుంది? ముందు మనం వెళ్ళి సార్ను ఒకసారి కలిసొద్దాం పదండి అని చెప్పి సుధా అంటూ ఉంటే, వద్దు సుధా, కావాలంటే ఇంకెప్పుడైనా సార్ వాళ్ళను కలుద్దాం, ముందైతే ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోదాం, బట్టలు సర్దు అని చెప్పి అలా భాస్కర్ సుధన్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క అర్జున్ కార్ డ్రైవ్ చేస్తూ భాస్కర్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తిని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది. ఎక్కడ చూశానని అర్జున్ గుర్తు చేసుకుంటూ ఉంటే ఒకరోజు స్కూల్లో భాస్కర్ని చూసిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇతను భాస్కరే కదా అని చెప్పి లక్ష్మికి ఫోన్ చేసి, ఆ రోజు ఒక అతను స్కూల్ దగ్గర నీ గురించి అడిగాడని నేను చెప్పాను కదా లక్ష్మి, అతన్ని నిన్న నా కారు కింద పడ్డాడు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. అయితే భాస్కర్ అన్నయ్య అనమాట, భాస్కర్ అన్నయ్య నన్ను కలవాలనుకున్నాడు అనమాట అని చెప్పి నా కోసం ఇక్కడికి వచ్చి ఉంటాడని లక్ష్మి అంటూ ఉంటుంది. అతన్ని ఎవరో రౌడీలు బంధించారు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ మనీషా అయి ఉంటుందా? ఖచ్చితంగా భాస్కర్ అన్నయ్య నాకేదో నిజం చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు, ఆయన ఆ నిజం చెప్పకుండా ఉండాలని మనీషా అతన్ని కిడ్నాప్ చేయించి ఉంటుంది. నిన్న కూడా మున్నార్ గురించి మాట్లాడిన ప్రతిసారి కూడా చిన్నత్తయ్య గారు మనీషా ఇద్దరు అడ్డుపడుతూనే ఉన్నారు. ఖచ్చితంగా భాస్కర్ అన్నయ్య నాకేదో చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క జాను సిగ్గుపడుతూ వివేక్ ముద్దు పెట్టిన విషయాన్ని తలుచుకుని సిగ్గుపడుతూ ఉంటే అప్పుడే వివేక్ అక్కడికి వస్తాడు. జాను, ఇందాక జరిగింది నేను కావాలని చేయలేదని చెప్పడానికి వచ్చాను అని చెప్పి అలా జానుకి చెప్పి వివేక్ కూడా సిగ్గుపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.